ఈరోజు జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల శిక్షణా కార్యక్రమంలో భాగంగా రెండవ రోజున పిల్లలు నేర్చుకునే విధానం గురించి, అనగా వారు ఆటల ఆధారిత కృత్యాల ద్వారా స్వేచ్ఛగా ఆడటం ద్వారా నేర్చుకుంటారు అనే అంశాలపై శిక్షణ ఇవ్వడం జరిగింది. పిల్లలు నేర్చుకోవడానికి కావలసిన పరికరాలను, కిట్టును అంగన్వాడీ కార్యకర్తలకు తయారు చేసే పద్ధతులు గురించి వీడియోస్ చూయించి వారి చేత కిట్టును తయారు చేయించడం జరిగింది. అభివృద్ధి విభాగాల యొక్క ప్రాముఖ్యత, ఫలితాలు, అనుసంధానాలు గురించి శిక్షణలో వివరించడం జరిగింది. రేపల్లె ప్రాజెక్టు పరిధిలో రేపల్లె మండలం నందు ఎంపీహెచ్ఆర్ఎస్ త్రీ మూడవ వార్డు నందు నలభై ఐదు మంది అంగన్వాడీ కార్యకర్తలకు, ఎస్ఎస్ ఎంపీఎల్హెచ్ఎస్ రేపల్లె నందు నలభై ఐదు మంది కార్యకర్తలకు, ఉల్లిపాలెం జడ్పీహెచ్ఎస్ నందు రెండు బ్యాచ్లలో తొంభై రెండు మంది అంగన్వాడీ కార్యకర్తలకు ఈ శిక్షణా కార్యక్రమంకు హాజరయ్యారు. పాల్గొన్నవారు డిఆర్పీలు M Suchitra, C D P O T Suresh, S G T Prabhakar, S G T Sivajyothi supervisor మరియు అంగన్వాడీ కార్యకర్తలు.
రోజు రెండవ రోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అయితే ఈరోజు కార్యక్రమంలో పిల్లలు వాళ్ళు ఏ వివిధ కార్యక్రమాలను వాళ్ళు చేస్తూ నేర్చుకునే విధానం అన్నమాట. అంటే అందులో మనం ఈరోజు మార్నింగ్ ఆల్రెడీ ఒకసారి చెప్పుకున్నాం. Colour, size, shape. First రంగుని, షేపుని గుర్తుపట్టాలి వాళ్ళు. రెక్టాంగిల్, డయా ట్రయాంగిల్ అట్లా అన్నీ కూడా మీరు కిట్ లాగా ఫామ్ చేసిన, మీరు కట్ చేసి నీట్గా తయారు చేసుకొని ఒక గ్రూప్గా వాళ్ళకి ఇచ్చినట్లయితే వాటిని రెక్టాంగిల్ విడిగా, ట్రయాంగిల్ విడిగా క్లాసిఫై చేసుకుంటారు. విడివిడిగా దాన్ని అమర్చడం వల్ల వాళ్ళకి బ్రెయిన్లోకి వెళ్ళి వాళ్ళకి త్వరగా గుర్తుంటుంది అనమాట. అట్లాగే నెక్స్ట్ సెకండ్ వచ్చి first three to four years వాళ్ళకి మాత్రం ఓన్లీ షేప్. తర్వాత ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి వచ్చేటప్పటికి షేపు, కలరు. అంటే రెక్టాంగిల్ అన్నిటికీ ఒక రెడ్ కలరు, తర్వాత ట్రయాంగిల్ అన్నిటికీ ఒక గ్రీన్ కలరు, అలా కలర్లు కూడా మనం చేంజ్ చేస్తాం. దానివల్ల shape, colour four to five years. తర్వాత ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వచ్చేటప్పటికి కలరు, షేపు, నెక్స్ట్ వచ్చేటప్పటికి సైజ్ సైజ్ అనమాట. ఇప్పుడు సర్కిల్ తీసుకుంటే small size, big size, small size ఒక కలరు, బిగ్ సైజ్ ఒక కలరు. రెక్టాంగిల్ తీసుకుంటే స్మాల్ సైజు, బిగ్ సైజు. ఈ విధంగా ఈ కిట్ అంతా కూడా ఈ రోజు ఈవినింగ్ మీరు అంతా కూడా త్రీ త్రీ కిట్లు వస్తాయి ఒక్కొక్క గ్రూప్కి వచ్చి మీరు అందరూ కూడా ఆ కిట్ని రెడీ చేసినట్లయితే నెక్స్ట్ రేపు దాన్ని మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది.